Hello hello hello, సలాం అలైకుం.
వాలేకుమ్ సలాం.
Today we are gathering one more party for a long time, I think. So anyway, happy, one side happy, one side little pain. So ఈరోజు మన డేవిడ్ అన్న రిటైర్మెంట్ అవుతున్నారు. అన్న రిటైర్మెంటేగా, మళ్ళీ అక్కడికి వెళ్ళాను పని చేస్తా లేదు,
Yes yes.
చేస్తాను చేస్తాను రిటైర్మెంట్ ఏంది?
రిటైర్మెంట్ తీసుకో చాలా కాలం పనిచేస్తా. అయితే డేవిడ్ అన్న గురించి రెండు విషయాలు నేను పంచుకుంటాను. డేవిడ్ అన్న మనం సొసైటీ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ మనకి కుకింగ్ చేసింది డేవిడ్ అన్న, ఆయనే స్టార్ట్ చేసింది. సో అప్పుడు చాలా కష్టపడ్డాడు అన్న. బాగా చలిలో అవుట్డోర్లో కుక్ చేసేవాళ్ళం అప్పుడు. స- సరైన ఫెసిలిటీస్ కూడా ఉండేవి కావు మనకి. అంతేకాకుండా డేవిడ్ అన్న ప్లాంట్లో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఎవరు ఏం చెప్పినా పనిచేస్తాడు, సౌమ్యుడు. ఎప్పుడు ఎవరితో గొడవలాడటం కానీ, ఆ, కొంచెం రాశిగా మాట్లాడటం కానీ, చెప్పిన మాట వినకపోవడం కానీ ఇంతవరకు అయితే జరగలేదు. అన్న చాలా సౌమ్యుడు. ఆ, బాగా ఒక విధంగా చెప్పాలంటే మనసున్న మనిషి, ఆ, చాలా మంచోడు. నాకైతే పర్సనల్గా అన్నంటే చాలా ఇష్టం. ఎప్పుడేదైనా ఓకే అన్న కానిద్దాం, ఏదైనా సరే చేద్దాం అంటాడు. మార్నింగ్ డ్యూటీ చేసి మళ్ళీ వచ్చి వండుదాం అంటే ఇలా నీలాంటి వాళ్ళని మిస్ అవటం ఒక విధంగా బాధగానే ఉందన్న. ఎనీవే, సో జర్నీ అనేది కొనసాగించాలి కాబట్టి, సో నువ్వు దిగాల్సిన ప్లాట్ఫామ్ వచ్చింది కాబట్టి, సో హ్యాపీగా నువ్వు వెళ్ళి భార్య పిల్లలతో ఆ, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ఎనీవే, సో అలానే అల్లూరి సార్ కూడా నీ గురించి రెండు విషయాలు చెప్పమన్నారు. అలా ఆల్రెడీ గ్రూప్లో కూడా పెట్టారు. సార్ కూడా చెప్పింది కూడా అదే. పర్సనల్గా అయితే మా మోస్ట్లీ అందరికీ నువ్వు అంటే చాలా ఇష్టం అన్న. నువ్వు ఎన్నేళ్ళు కష్టపడ్డావు, కష్టానికి తగ్గ ఫల ఫలితం దక్కిందని నేను అనుకుంటున్నా. దక్కపోయినా సరే ఇప్పటి నుంచైనా నీకు బాగా హెల్త్ వెల్త్ అన్ని ఆరోగ్యంగా ఉండాలని, దాంతోపాటు సుఖ సంప సుఖ సంపదలు కూడా నీకు కలగాలని భగవంతుడు నేను కోరుకుంటున్నాను. Thank you. అలానే సో మన అల్లూరి సార్ తరపు నుంచి, ఖాదర్ సార్ తరపు నుంచి, ఆ, రహీం సార్ తరపు నుంచి విషెస్ చెప్పమన్నారు. వాళ్ళందరి తరపు నుంచి నీకు విషెస్ చెప్తున్నావు అన్న. Thank you. అది గారు ఏమైనా పంచుకుంటారా రెండు విషయాలు? So
All the best. So other than that, because I have not associated with him, I don't know much about him. But uh, circle always I am telling, once you have reached to that position, you have to go better to enjoy the with the family. I pray Almighty to give all sorts of health and wealth. So enjoy with your family. All the best.
Thank you sir. మాకు సో అన్నకి మన సొసైటీ తరపు నుంచి ఒక చిన్న సత్కారం చేయాలని. అన్న నువ్వు కూడా రెండు విషయాలు నీ మనసులో ఉన్న మాటలు ఏమైనా పంచుకుంటే.
రెండు చెప్తా.
ఆ,
చాలా బాధగా ఉంది అన్న డేవిడ్ అన్న వెళ్ళిపోతున్నాడు అనే విషయం చెప్పినప్పటి నుంచి కూడా. ఎందుకంటే నేను కొత్తగా వచ్చినప్పుడు సిమెంట్ మిల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకున్నా నేను. నా వరకైతే కనుక చాలా హెల్ప్ చేశాడు అన్న. ఎన్ని ఎక్కడున్నా కూడా ఏదన్నా పని విషయంలో అయితేనేమి, పర్సనల్గా కూడా అయితే అయితేనేమి, ఏదన్నా నేను ఇష్టపడి ఏదైనా ఒక వంట కోరినాను అంటే రాత్రి పది వరకు ఉండి డ్యూటీలో ఉదయాన్నే మళ్ళీ నాలుగు గంటలకు లేచి కిచెన్లో పోయి వంట చేసుకొని వచ్చి తీసుకొచ్చి ఇచ్చిన సంగతి విషయాలు కూడా ఎన్నో ఉన్నాయన్న. మన తెలుగు సొసైటీలో మనకు ఎవరికైనా కానీ మన వాళ్ళకి ఏదైనా వచ్చింది ఒక ఒక ప్రమోషన్ కానీ ఒక ఇంకా ఏదైనా ఇంక్రిమెంట్ కానీ ఇట్లా వచ్చిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సంతోషించేది అన్ననే. ఆ విషయంలో చాలా నేను సంతోషంగా ఫీల్ అవుతున్నాను. బట్ ఆయన పోతున్నా అంటే చాలా బాధగా ఉంది. ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలి. ఆయన కోరుకున్నది ఏదో దేవుడు ఆయనకు నిండుగా నూరేళ్ళుగా ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
నేను సౌదీ వచ్చిన తర్వాత రెండు వేల పదమూడులో ఇక్కడికి వస్తాం జరిగింది. నాకు మొట్టమొదటిగా మా క్యాంపులో, సీదర్ క్యాంపులో పరిచయమైన వ్యక్తి డేవిడ్ గారు. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటి అనేది నాకు తెలియకుండా వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితుల గురించి ఇలా డ్యూటీ చేయాలి, ఇలా ఉంటాయి అన్ని విషయాలు చెప్పి నన్ను ఇప్పటి వరకు పది సంవత్సరాల ఏడు నెలల వరకు కూడా ఆయన నాకు ఏదైనా సమస్య వచ్చినా లేదా ఏది వచ్చినా సరే ఆయనకి చెప్పి చేస్తాం జరిగింది. ఆయన యొక్క సూచనలు సలహాలు చేసి నేను ఇంతవరకు కూడా ఈ ఈపీసీసీలో కొనసాగటం జరిగింది. మరి ఆయన వెళ్ళిపోతాం అనేది నిజంగా కూడా మా క్యాంపులో కూడా ఒక పెద్ద దిక్కు అనేది మేము కోల్పోతాం జరిగింది. ఏ పార్టీ ఎవరు ఏ పార్టీ చేసుకున్నా సరే డేవిడ్ గారు మీరు రావాలంటే వచ్చి ఆ పార్టీకి అనుగుణంగా వంటలు ఇంట్లో కూడా ప్రిపేర్ చేసి మా క్యాంపులో కూడా ఇక్కడ కూడా ఆయన యొక్క సహాయ సహకారాలు అందించి ఎంతో కృషి చేస్తాం జరిగింది. ఈరోజు ఆయన ఆయన ఇంటికి వెళ్తున్నారు. ఎవరైనా ఒకరోజు ఇంటికి వెళ్ళవలసిందే. ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఆయన ఆరోగ్యం, ఆయన భార్య పిల్లలతోటి ముప్పై ఒక్క సంవత్సరాలు ఈ సౌదీలో గడపడం జరిగిందని నాకు తెలిసింది. అది ఆసామాసి కాదు. Thirty one years of in Saudi Arabia, too much long time, thirty one years. అప్పుడు ఆయన ఇక్కడి నుంచి వెళ్తున్నారు కాబట్టి ఆయనకు భగవంతుడు అన్నీ కూడా సమకూర్చి ఉన్న రోజులు కూడా సంతోషంగా గడపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
सबको अस्सलाम वालेकुम।
అస్లాం.
జోష బాత్.
नहीं, अभी मैं अभी डेविड अन्ना के बारे में क्या बोलना मुझे समझ में नहीं आ रहा एक्चुअल में, क्योंकि मैं दो हज़ार सत्रह से काम कर रहा अन्ना के साथ, तो बहुत ही काइंड पर्सन है और क्या बोल सकते हैं, यानी हेल्पफुल नेचर का बहुत है। मैं ऊपर वाले से दुआ करेगा, अभी रिटायरमेंट ले रहा है तो फैमिली के साथ जो वक्त है बहुत प्रीसियसली जाए, अच्छे से जाए। मैं बस यही बोल सकता है कि हाँ, और वही मैं बोल रहा था कि हमेशा हम जाता था चिंता चक्कर, वो मेरे को बहुत याद आएगा।
अभी नारिया जाने का रास्ता भी छोड़ गया।
आज ही प्लान था जाने का, लेकिन ओके वो रहता है रिटायरमेंट का।
तो इसके लिए ओके, ऊपर वाले से दुआ करेगा कि आपको अच्छी सेहत दे, बच्चों का शादी वगैरह अच्छे से हो जाए और आपका जो ख्वाब है बच्चों को अमेरिका भेजने का वो भी हो जाए। तो ऊपर वाला आपको सब दुआ है एक्सेप्ट करे। Thank you.
ఫైనల్గా అన్నా నువ్వు రెండు విషయాలు షేర్ చేసుకోవాలా, ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు.
చెప్పు చెప్పండి, పర్లేదు చెప్పండి. ఆ,
మేము
సో నువ్వు
మళ్ళీ మీ
మళ్ళీ రాలేము.
మాట్లాడాల్సింది నేను కోరుకుంటున్నావు.
మాట మేము వినటానికి ఇన్నాళ్ళు పడ్డాం.
Please welcome.
కళ్యాణ్.
ఏం చెప్పాలి నాకు అర్థం కాదు.
ఏ లాంగ్వేజ్ వస్తుంది?
అందరికీ నమస్కారాలు.
నమస్కారం.
ఈ సొసైటీ తరపున అందరికీ. అందరూ దేనికైనా అందరూ అందరూ సపోర్ట్ ఇచ్చిండ్రు. దేనికైనా ఏది అడిగినా కానీ లేదనకుండా వాళ్ళ వలన ఇప్పటి వరకు కూడా అందరి వలన దేవుని దయ వలన సంతోషంగా ఉన్నాం. ఇట్లనే జర్నీ కొనసాగించాలని అనుకుంటున్నాం. అందరు బాగుండాలని.
मैं बोला इतना उदास खाना क्यों लगा?
ఫ్రెండ్స్,
హాయ్.
हाँ इधर इधर देखिए, इधर देखिए,
పార్టీ అయిపోయిన తర్వాత మేమందరం ఇప్పుడు భోగి మంట భోగి మంట అనమాట పార్టీ వచ్చాం.
ऐसा ऐसा हो जाओ ना, ऐसा हो जाओ।
అంతా మా మా సార్లు అందరు ఉన్నారు. వాయిస్ రావట్లేదు. అయ్యా,
అయ్యో,
అందరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కొంచెం లైక్ చేయండి, పెంచండి, ఎంకరేజ్ చేయండి.
లైక్ చేయండి, మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేయండి.
అదిగోండి,
దేశాలలో ఉన్నామని చెప్పేసి ఎంకరేజ్ మాత్రం చేయకుండా ఉండకుండా.
నెక్స్ట్ నెక్స్ట్ అన్నదే పార్టీ ఉంది.
అవును, కరెక్ట్.
అదిగో వీడియో యూట్యూబ్ యూట్యూబ్ సాక్షిగా చెప్తున్నాడు, అన్నే పార్టీ ఉంది, మండి పార్టీ ఉంది.
మండి పార్టీ.
ఆయన ఆల్రెడీ అగ్రి అయిపోయాడు.
చాలా వదిలే.
ఏంటి ఆపేద్దాం
చిన్న చిన్నవి ఉన్నాయి ఎక్కువ.
వెళదామా ఆడతారా?
కానివ్వండి కానివ్వండి అన్న, నువ్వు సాంగ్ వదులు.
You already earn ten.
ఏ పాట చెప్తే?
What else you want to earn? दस रियाल ले लिया ना ఆల్రెడీ.
ప్రతి మ్యాచ్ అని నేను ప్రతి మ్యాచ్ టాప్ అయ్యే.
కూర్చో అక్కడ. కాదు కానీ
आप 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 खुशी होएगा तो उसको पता चल रहा है
साइड में रहेगा तो।
दो दो बाकी है, तीन बाकी है, तू बोल देता है, वो समझ लेता है।
बोल रहे।
कैश पकड़ा।
बात करो बात करो, थोड़ा वीडियो कंटेंट आएगा मेरे को।
हाँ।
అన్న డేవిడ్ అన్న దాదా రెండు స్టెప్లు లేదు కదా.
అదే అప్పుడే స్టార్ట్ అయింది. రండి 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 అన్వర్ గారు.
చెప్పండి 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 అన్న.
డీజే టిల్లు, డీజే టిల్లు.
ఏ నువ్వు కాదు, నీకు ఏ పాట కావాలో చెప్పు, చాయిస్ ఇస్తాను మీకు. ఏ పాట కావాలా? ఏది శోభన్ బాబు పాట? అది ఏది శోభన్ బాబు శ్రీదేవి చేస్తాడు, ఏం పాట అది
ఏదే నాకు కావాల్సిన పాట రోజా పాట, రోజా పాట,
చెప్పు మళ్ళా తొందరగా పాట పేరు. అవును అవును, రోజా పాట.
రోజా రోజా పాట కావాలి.
ఆ.
सत्य ये बहुत अच्छा काम किया।